జాతీయ వ్యవసాయ మార్కెట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్ కమిటీ ధరలు 17-1-25. పంట పేరు, కనిష్ట ధర, మధ్య ధర, గరిష్ట ధర. వేరుశనగలు కనిష్ట ధర 2069, మధ్య ధర 6431, గరిష్ట ధర 6609. పూల విత్తనాలు కనిష్ట ధర 3819, మధ్య ధర గరిష్ట ధర 4444. ఆముదాలు కనిష్ట ధర 5230, మధ్య ధర 5489, గరిష్ట ధర 5581. వాము రాలేదు, వాము పొట్టు రాలేదు. మొక్కజొన్నలు కనిష్ట ధర 1769, మధ్య ధర గరిష్ట ధర 1769. కందులు వడకలు కనిష్ట ధర 596, మధ్య ధర 4202, గరిష్ట ధర 4469. కందులు కనిష్ట ధర 1000, మధ్య ధర 7059, గరిష్ట ధర 7166. శనగలు కనిష్ట ధర 3000, మధ్య ధర 5866, గరిష్ట ధర 6116. ఉల్లిగడ్డలు కనిష్ట ధర 967, మధ్య ధర 1795, గరిష్ట ధర 2589. ఎండుమిరప కనిష్ట ధర 1234, మధ్య ధర 13,206, గరిష్ట ధర 14,007. కొర్రలు కనిష్ట ధర 2070, మధ్య ధర 2520, గరిష్ట ధర 3311. మినుములు కనిష్ట ధర 7100, మధ్య ధర 7609, గరిష్ట ధర 8009. సోయాబీన్స్ రాలేదు. సజ్జలు కనిష్ట ధర 2179, మధ్య ధర 2249, గరిష్ట ధర 2249.